హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అఖిల్ని. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాం. మనమైతే కనుపూరికి అయితే వచ్చాము. అక్కడైతే సరదాగా వీడియోస్ చేసాం, చూడండి ఒకసారి. మా అత్తమ్మ అయితే పొంగల్ అయితే ఉడికిందా లేదని గట్టి వేసి చూస్తుంది. చూడండి ఫ్రెండ్స్, పొంగల్ వచ్చిందా లేదా పక్కానికి అని చూస్తుంది ఫ్రెండ్స్. నైవేద్యం అయితే తీసుకుని అయితే మేమైతే గుడి దగ్గరికి అయితే వచ్చాము. గుడి చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనమైతే పుంజని ఎత్తుకు వస్తున్నాం, చూడండి, గమనించండి. మా ఫ్యామిలీ అయితే అయితే మేమైతే బయలుదేరాం ఫ్రెండ్స్. వచ్చేసారు, అందరూ వచ్చారు, చూస్తున్నారు కదా. మనమైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఒకసారి గోపురం గుడి గుడి దగ్గర చూడండి అయితే చూడండి ఫ్రెండ్స్. గుడి దగ్గరికి అయితే వచ్చేసాం కాబట్టి మనం ఎక్కడైతే పలకల శబ్దాలు అయితే మోగిపోతున్నాయి ఫ్రెండ్స్. ఈ పలకల శబ్దానికి మా వాడైతే చంద్రగాడికి అయితే కాలు అయితే లేచింది, ఒకసారి గమనించండి ఫ్రెండ్స్. మా చందు అయితే పలకల శబ్దానికి అయితే డాన్స్ అయితే అలసిపోయాడు, సైడ్ అయితే వెళ్ళిపోయాడు మా వాడైతే. మేమైతే మూడు రౌండ్స్ కంప్లీట్ చేసుకున్నాము. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మా నెక్స్ట్ వీడియోలో కల.